నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపటికు <clears throat> బ్యాడీ మార్కెట్ గురించి తెలుసుకుందాం. ఈరోజు వచ్చేపటికు సోమవారం, తారీఖు కనుక చూసుకున్నట్లయితే 12వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు సోమవారం మార్కెట్కి అయితే 10,400 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. వాటి ధరల గురించి తెలుసుకుందాం. ముందుగా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, అలాగే subscribe చేయటం లేదు. అలాగే ఫుల్ లెంత్ వీడియో అనేది చూడండి, చూసి ఏది చెప్పినా అర్థమవుతుంది అనమాట. ఈరోజు వచ్చేపాటుకు ఈ 10,400 బస్తాల్లోన డబ్బీ హైయెస్ట్ వచ్చేసి 21,500 అయితే టాప్గా పోయింది. ఇది వచ్చేసి ఏసీది. అంతకుముందు వచ్చేసి మనకు 18,000 అట్లా పోయింది మొన్న మార్కెట్, బ్యాడీ మార్కెట్ గురువారం. ఈ మార్కెట్కి వచ్చేపటికి చాలా తక్కువ వచ్చినాయి బస్తాలు. అంటే ఆల్మోస్ట్ సరుకులు అయితే తగ్గిపోయినాయని చెప్పుకోవచ్చు. ఏడో ఒక చోట సెకండ్ కాయలు ఎక్కువగా వస్తున్నాయి, అంతేగాని ఇంకా మనకు ఏసీ అరైవల్స్ అన్నీ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు చాలా మటుకు అవసరం కొద్దీ చాలామంది ఈ మార్కెట్ తగ్గే కొద్దీ అమ్ముకుందామన్న సిచ్యువేషన్ అయితే ఏర్పడింది అనమాట. చాలామంది రైతులు తీసుకొస్తున్నారు అనమాట. ఈరోజు కూడా చూసుకున్నట్లయితే 21,500 ఈ వేసే సరుకు. సెకండ్స్ అయితే గిన 14 నుంచి 15,000 వరకు నడిచినాయి ఈరోజు వచ్చేపటికు. చాలామంది 5,000 నుంచి 6,000, 7,000, 8,000 ఇట్లా ఎక్కువ పోయినాయి డబ్బీ కానీ. ఎందుకంటే లాస్ట్ కాయలు చాలా మటుకు తీసుకొస్తున్నారు. ఇక మార్కెట్కి అయితే ఈ సంవత్సరంవి కొత్త సరుకులన్నీ బంద్ అయినట్లు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఫస్ట్ ఎగ్దమ్ ఫస్ట్ క్వాలిటీ మనకు కార్పెంట్ కలర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే 22 నుంచి 23,000 వేసే అవకాశం అయితే ఉంది, మంచి క్వాలిటీలు వస్తే కనుక వీటితో నుంచి. ఎందుకంటే అంతా క్వాలిటీలు ఫస్ట్ క్వాలిటీలన్నీ జనవరి, ఫిబ్రవరి, మార్చిలో నా కటింగ్లు అయినాయి. అవి రేట్లు లేక చాలామంది ఏసీలలో పెట్టడం జరిగిందనమాట. అప్పుడు ఎంత ధర పలికిందో ఇప్పుడు అదే ధరే పలుకుతుంది, అంతకుమించి ఎక్కువగా అయితే పలకటం లేదు మార్కెట్లో. ఎందుకంటే అప్పుడు 22, 23కి అడిగింటారు, అప్పుడు ఇచ్చిండము. ఇప్పుడు 20, 21, 22 అట్లా అడగచ్చు డబ్బీ కానీ కడ్డీ కానీ. కడ్డీ అయితే ఈరోజు 16,000 టాపు మార్కెట్ పైకి. ఏసీ అరైవల్సే అనుకోండి, ఏసీ అరైవల్స్ క్వాలిటీ కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ రేట్ అనమాట. మీడియాలు గిని చూసుకున్నట్లయితే 10,000, 11,000, 11,500, 12,000 ఇట్లా నడిచినాయి. డబల్ డి వచ్చేసి 14,500 టాపు. ఇది ఏసీ అరైవల్స్ ఏం కాదు, కొత్తదే, సెకండ్స్ అనమాట. ఇక చాలా మటుకు సెకండ్ ఎక్కువ ఉంది ఏ క్వాలిటీ చూసుకున్నా. 2043 కూడా 16,000 వేసే అవకాశం ఉంది. అయినా కూడా ఈరోజు మార్కెట్ పైకి టాప్ అనుకుంటే 11,000 సెకండ్ క్వాలిటీ ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీ వస్తే 14 నుంచి 16,000 వేసే అవకాశం అయితే ఉంది. ఇది ఎందుకు అవకాశం అని చెప్తున్నా అంటే మార్కెట్లోకి కొత్త సరుకులు అయితే ఇంకా రాలేవు. వచ్చినా కూడా ఒక 2 బస్తాలు 3 బస్తాలు వేస్తున్నారు. అవి 14 నుంచి 16,000 అట్లా నడుస్తున్నాయి.
రేటు సరిపోలేదన్న నెపంతో చాలామంది అట్లే వెనక్కి వదిలేసుకున్నారు అనమాట. ఇక సర్పన్ 102 అయితే ఏం రాలేదు, 6263 రాలేదు, ఎలైట్ 466 రాలేదు, 273 వచ్చింది 8,000 అట్లే అది. ఇక 5531 వచ్చింది 10,400 కొత్తది, ఈ మనకు ఏసీ సరుకే అనమాట ఈరోజు వచ్చేపట్టుకు. ఇక తేజ 11,000 ఈరోజు టాపు. గుంటూరు 10,800 అయింది ఈరోజు టాప్ వచ్చేపటికి. మనకి ఆర్మూరు అవి ఏం రాలేవు, సెకండ్స్ ఎక్కువ వచ్చినాయి. ఏదనేది గుర్తుపట్టలేము, ఎందుకంటే చాలా మటుకు సెకండ్ 3,000 నుంచి స్టార్ట్ అయినాయి, చాలా తాలకాయ అంతా మిక్స్డ్ వచ్చినాయి అనమాట. 3,000 నుంచి స్టార్ట్ అయ్యి 6,000కి అట్లా ఎండ్ అయినాయి సెకండ్స్ కింద. 5531 అంటే బాగుండే సెకండ్ కాయలు అయితే 7,000 అట్లా వేసినారు. ఇంకా 10081 లారీలు అయితే ఎక్కడ కనిపించలేవు ఈరోజు కూడా మార్కెట్లో, ఎందుకంటే చాలా తక్కువ వచ్చింది సరుకు. దీంట్లో కూడా డబ్బీ కడ్డీ లావు రకాలు ఎక్కువగా వచ్చినాయి, సీడ్స్ కూడా వచ్చినాయి. కానీ 5531 273కే ఎక్కువ వచ్చినాయి. 273 కూడా సెకండ్ 4,000 4,500 టాప్లు వేసినారు అంతే, అంతకుమించి అయితే లేదనమాట మార్కెట్లో. ఇక తెల్లకాయల గురించి మాట్లాడుకుందాం. అందువల్లకే మీరైతే వీడియోకి లైక్ చేయండి, అలాగే subscribe అయితే చేసుకోండి. చాలామంది అట్లే subscribe చేయకుండా చూస్తున్నారు అనమాట. ఇక తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు 4,600 డబ్బీ, కడ్డీకి అయితే 3,800 టాప్ అనమాట. టాప్ రేట్లు చెప్తున్నది అంటే 90% మనకు మచ్చకాయ ఎక్కువ ఉందన్న ఉంటే గిన ఈ రేట్స్ పోతున్నాయి. డబల్ డి అయితే 3,500, 2043 3,000 నడిచినాయి ఈరోజు. సర్పన్ 102 ఇవన్నీ ఏం రాలేదు, 2043 తాలు 3,000 అట్లా నడిచినాయి. ఇక ఆల్మోస్ట్ ఆల్ సరుకు అంతా తగ్గింది కాబట్టి ఇవే రేట్సే నడుస్తున్నాయి. ఇక 5531 273 వచ్చేపాటికి ఈరోజు తెల్లగాయలు 1,500 నుంచి 2,000 వేసినారు. తేజ తాలుగా అయితే తక్కువ వచ్చింది, 2,500. తేజ తాలకాయకైతే డిమాండ్ ఉంది, లేదంటం లేదు. తెల్లది కానీ తీసుకున్నారు, అంటే తాలూకా ఎక్కువ మీద డిపెండ్ అయినారు, కారంలో కలుపుకుని అనమాట. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం అనమాట. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.